రైతుల భూములను అక్రమంగా చేజిక్కించుకోవాలన్న దురుద్దేశంతో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు షేక్ జలీల్ రైతులకు చెందిన భూములకు నకిలీ దస్తావేజులు సృష్టించడం, ఫోర్జరీ సంతకాలు చేయించడం వంటి తీవ్రమైన అక్రమాలకు, మోసాలకు పాల్పడుతున్నాడని, అతనిపై అధికారులు కఠినమైన చర్యలు తీసుకొని వ్యవసాయ భూములే తమ జీవనాధారంగా ఉన్న తమకు రక్షణ కల్పించాలని కోరుతూ mangalagiri నగరంలో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. గత కొద్ది కాలంగా భూ వివాదాల పేరిట జలీల్ ఆగడాలు పెరిగిపోవడం రైతుల్లో తీవ్రమైన భయం, ఆందోళనలకు కారణమైంది. mangalagiri మండలం చినకాకాని ప్రాంతంలోని సర్వే నెంబర్ 182/1లోని రైతులకు చెందిన 10 ఎకరాల 75 సెంట్ల వ్యవసాయ భూమికి తప్పుడు పత్రాలు సృష్టించి రైతుల సంతకాలను ఫోర్జరీ చేసి ఇతరులకు కోట్లాది రూపాయలకు భూమిని జలీల్ అమ్ముకున్నాడని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. నకిలీ దస్తావేజులు తయారు చేయించి రైతుల సంతకాలను ఫోర్జరీ చేయడం ద్వారా కోట్ల రూపాయల మోసాలకు పాల్పడ్డాడని రైతులు ఆరోపిస్తున్నారు. ఇటీవల సుమారు 100 మంది అనుచరులతో కలిసి భూముల్లోకి చొరబడి రైతులను జలీల్ బెదిరించిన ఘటన గ్రామంలో తీవ్ర ఆందోళనలకు కారణం కాగా, రైతులు ప్రతిఘటించడంతో అక్కడి నుంచి జలీల్ పరారైనట్లు గ్రామస్తులు తెలిపారు. రైతుల భూములపై నకిలీ పత్రాలు సిద్ధం చేసి తప్పుడు నమూనా సర్వేలు చూపిస్తూ భూమిని వదిలివేయాలని భయభ్రాంతులకు గురిచేస్తూ బెదిరింపులకు ఒత్తిడి తెస్తున్నాడని బాధితులు పేర్కొన్నారు. పలువురు రైతుల సంతకాలను ఫోర్జరీ చేసి పంచాయతీ రెవెన్యూ రికార్డుల్లో తారుమారు చేయడం వంటి చర్యలు వెలుగులోకి రావడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నకాకాని గ్రామ రైతులు రౌడీషీటర్ జలీల్ మరియు అతని ముఠా కొనసాగిస్తున్న అక్రమాలపై చిన్నకాకాని గ్రామ రైతులు మండిపడ్డారు. రీసర్వే పేరుతో నకిలీ పత్రాలు సృష్టించి భూములను కాజేయాలనే కుట్రలు చేస్తున్న జలీల్ను అతని ముఠా అల్లర్లకు అడ్డుకట్ట వేయాలని రైతులు డిమాండ్ చేశారు. సాగు భూముల్లోకి బలవంతంగా చొరబడి పంటలను ధ్వంసం చేయడం, సెటిల్మెంట్ పేరుతో బెదిరింపులు చేయడం, నకిలీ డాక్యుమెంట్లతో భూహక్కులను దోచుకునేందుకు కుట్రలు పన్నడం వంటి చర్యలను జలీల్ ముఠా వ్యవస్థీకృతంగా అమలు చేస్తోందని, గ్రామంలో భయభ్రాంతులు సృష్టిస్తూ రైతుల జీవనోపాధిని దెబ్బతీస్తున్న ఈ రౌడీ ముఠాపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. సాగు భూములే తమకు జీవనాధారమని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రౌడీషీటరైన జలీల్పై అధికారులు తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేసి తమకు రక్షణ కల్పించాలని రైతులు కోరారు. చిన్నకాకాని గ్రామానికి చెందిన రైతులు భారీ సంఖ్యలో పాల్గొని జలీల్ దందాలకు అడ్డుకట్టవేసి తమకు న్యాయం చెయ్యాలని చిన్నకాకాని గ్రామ రైతులు డిమాండ్ చేశారు. బాధిత రైతులు యార్లగడ్డ వెంకటేశ్వరరావు, పొన్నెకంటి నరసింహారావు, పొన్నెకంటి శివనారాయణ, పొన్నెకంటి కొండలారావు, పొన్నెకంటి శ్రీనివాసరావు, యార్లగడ్డ అంకినీడు ప్రసాద్, యార్లగడ్డ సాంబశివరావు, పొన్నెకంటి వెంకట్రావు, అన్నవరపు ప్రభాకర్, ఆకురాతి శ్రీనివాసరావు, ముసునూరి సుహాస్, ఉడతా శ్రీనివాసరావు, పుదిలి మరియదాసు, నందం చిన్న తదితరులు నిరసన తెలిపిన వారిలో ఉన్నారు.
గ్రామానికి చెందినటువంటి షేక్ జలీల్ అనే అతను ఈ మధ్యకాలంలో ఈ mangalagiri ప్రాంతంలో అనేక భూ కబ్జాలకు పాల్పడుతూ ఉన్నాడు. అదేవిధంగా దొంగ దస్తావేజులు సృష్టిస్తూ ఉన్నాడు. తర్వాత ఈ రైతుల పేర్లతోటి ఫోర్జరీ సంతకాలు చేసి అనేక మందిని మోసం చేస్తూ ఉన్నాడు. ఇటీవల కాలంలో చినకాకాని గ్రామంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 182/1లో 10 ఎకరాల 27 సెంట్లు ఉంది. దానికి సంబంధించిన రైతులు 12 మంది రైతులు ఉన్నారు. దాంట్లో నేను ఒక రైతుని. ఈ పొలానికి సంబంధించినటువంటి దొంగ అగ్రిమెంట్లు తయారు చేసి మా అందరి సంతకాలు ఫోర్జరీలు చేసి దాదాపు 3 సంవత్సరాల నుంచి 2003 సంవత్సరంలో ఈ అగ్రిమెంటు తయారు చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక మందిని మోసం చేస్తూ వారి దగ్గర అడ్వాన్స్ రూపంలో కోట్ల రూపాయలని అక్రమంగా సంపాదిస్తున్నటువంటి ఈ రౌడీ షీటరు, పైగా ఈ భూ కబ్జాలు, ఈ సంతకాల ఫోర్జరీలు, దొంగ దస్తావేజులు తయారు చేయటం, ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ చీటర్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మా రైతులందరి తరపున కూడా కోరుతా ఉన్నాము. అట్లాగే మొన్న నవంబర్ 30వ తేదీన మా భూముల్లోకి 100 మంది రౌడీ షీటర్లు వేసుకొని వచ్చి మమ్మల్ని అందరినీ కూడా చంపేస్తాం, ఈ భూములు మాయి మేము అని చెప్పేసి మమ్మల్ని అందరూ కూడా బెదిరించడం జరిగింది. మేమందరం కూడా ధైర్యంగా నిలబడి చంపండిరా అని చెప్పేసి, మీరు మా భూముల్లోకి వచ్చి మమ్మల్ని చంపుతానంటే చావటానికి మేము సిద్ధంగా ఉన్నాం, లేదంటే చంపడానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము ఎదురు తిరిగితే మా గ్రామస్తులందరూ కూడా పొలాలకి వెళ్ళే రైతులు, ఊళ్ళో వాళ్ళందరూ కూడా వచ్చి నిలబడేసరికి పారిపోయారు. ఇటువంటి రౌడీలని, ఇటువంటి చీటర్లని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అవును, ఖచ్చితంగా అది మా దృష్టికి కూడా వచ్చింది. మా భూములు కూడా ఇదే విధంగా చేస్తూ ఉన్నాడు. మేమేదో వాడికి అగ్రిమెంట్ రాసినట్టుగా మా సంతకాలు ఫోర్జరీ చేసి ఆ డాక్యుమెంట్ని మార్కెట్లో తిప్పుకుంటా అమాయకుల్ని మోసం చేసి అనేక మంది దగ్గర డబ్బులు కాజేస్తూ ఉన్నాడు. మా దృష్టికి వచ్చింది. అందుకనే మేము ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం, వాడిని తీసుకొచ్చి అరెస్ట్ చేయటం ఇవన్నీ జరిగినాయి. ఈరోజు డిఎస్పీ గారికి కూడా మేము మనవి చేసుకుంటున్నాము, దయచేసి మాకు న్యాయం చేయాలి, అటువంటి చీటర్లని శిక్షించాలి. ఇంకొకసారి ఇట్లాంటి పనులు చేయటానికి ఎవరు కూడా ముందుకు వచ్చే ధైర్యం చేయకుండా ఉండాలంటే కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిఎస్పీ గారికి కూడా మేము మనవి చేస్తాం. ఇప్పుడు అతని పార్టీ మరి ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ అతను చేసేటటువంటి ఇటువంటి మోసాలు, ఇటువంటి కబ్జాలు, ఇటువంటి ఫోర్జరీ సంతకాలు, దొంగ దస్తావేజులు, అతను చేసే అక్రమాలన్నిటికీ ఒక రక్షణ కవచంగా ఉండేదానికి పెట్టుకున్నాడు తప్పితే అతను రాజకీయ పార్టీ, అతను ఒక రాజకీయ నాయకుడు అనేది అది చాలా పొరపాటు. అతను ఒక పక్కా చీటరు, పక్కా మోసగాడు, పక్కా దొంగ. అతని మీద mangalagiri పోలీస్ స్టేషన్లో కూడా అనేక కేసులు ఉన్నాయి. ఒకసారి ఆ రికార్డులు తిరగేసుకుంటే ఇక్కడ అందరికీ తెలుసుద్ది.
తన వల్ల ఇప్పుడు ఎంతమంది రైతులు మోసపోయారు? ఎన్ని ఎకరాలు అతను అమ్మాడు?
ఈ mangalagiri ప్రాంతంలో దాదాపు కొన్ని వందల మంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సమీకృతం అవుతున్నారు అతని సంగతి తేల్చడానికి. వాళ్ళందరిని కూడా మేము కూడా సమీకరించుకొని ఈ ఆందోళన ఇంకా తీవ్రతరం చేసి అతనికి కఠిన శిక్ష పడిన దాకా కూడా మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఎంతమంది బాధితులు? సార్, ఈ అక్రమ
అది అన్నీ ఇప్పుడు ఈ విచారణలో బయటికి రావాలి. ఎవరెవరు ఉన్నారనేది పోలీసులు జరిపే విచారణలో బయటికి రావాలి. అవన్నీ బయట పెట్టాలని చెప్పేసి మేము అధికారులందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం.
ఏంటన్నా?
చేసుకుంటున్నాం. వాస్తవంగా సమాజంలోని మంచిని చెడుని బయటికి తీసేది మీడియా. మీడియా ద్వారా అతని యొక్క అరాచకాలు అకృత్యాలు కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉంది. మరి గతంలో అతను ఉన్న పరిస్థితికి ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే మరి కోట్లాది రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలుస్తుంది. 24 గంటలు కష్టపడిన వాళ్ళకి కూడా 3 పూటలు తినడానికి తిండి ఉండదు. మరి ఇతను మాత్రం ఈ వివిధ రకాల రాజకీయ పార్టీలు మారాడు. ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కానీ ఇతను చేసే తప్పుల్ని సమర్థించకుండా వ్యతిరేకిస్తూ వాళ్ళని బయటికి నెట్టే పరిస్థితులు ఉన్నది. ఇప్పుడు తనే స్వయంగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి ఆ రాజకీయ పార్టీ వ్యవస్థాపకుడిగా ఉంటూ మిగతా రాజకీయ పార్టీల పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఫోటోలు దిగటం, లేకపోతే ప్రజాప్రతినిధులతో ఫోటోలు దిగటం, నాకు ఆ మంత్రి తెలుసు, నాకు ఈ ఎమ్మెల్యే తెలుసు, నాకు ఈ మినిస్టర్ తెలుసు అని చెప్పేసి చెప్పుకుంటూ ఇతను ఒక పబ్లిక్ ఫిగర్ లాగా ఇతనే పబ్లిసిటీ చేసుకుంటున్న పరిస్థితి వస్తూ ఉన్నాం. మరి గతంలో ఏదో రాజధాని కాకముందు అక్కడక్కడ ఖాళీ స్థలాల్లో కబ్జా చేసుకుని ఏదో చేసుకుంటా వాళ్ళు ఎక్కడో దూరాల్లో ఉన్నాడు, ఆ స్థలం యొక్క యజమానులు దూరంగా ఉండటం వలన తర్వాత ఏదైనా నిర్మాణం జరిగేటప్పుడు వచ్చేసి ఇది మాది అనుకున్నప్పుడు ఏదో కూర్చొని రాజు చేసుకొని మరి వాళ్ళ దగ్గర ఎంతో కొంత సొమ్ముని లబ్ధి పొందేటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాజధాని అయినాక మరి ఇక్కడ వాల్యూ, భూముల యొక్క వాల్యూ పెరగపోవడంతో ఇక్కడ రైతులంటే పట్టణాల్లోనే పెద్ద పెద్ద నగరాల్లో అయితే ఏదో ఎవరి పనులు చేసుకునే పరిస్థితి. గ్రామాలను సైతం కూడా రైతులను మోసం చేయడానికి, దేశానికి అన్నం పెట్టే రైతుల్ని మోసం చేసి వాళ్ళని రోడ్ల మీద కీడుస్తున్న పరిస్థితులు ఈ జలీల్ అనే మోసగాడు చేస్తున్నాడు. ముందుగా ఆక్రమించడం, ఇప్పుడు ఇంటర్నెట్ ఉంది, దానివల్ల మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. అక్కడ పక్కా ఏదైనా పరిచయం చేసుకోవటం, ఆ ల్యాండ్ యొక్క సర్వే నెంబర్ తీసుకోవటం, ఈ ల్యాండ్లో ఎవరు ఉన్నారు, ఈ ఖాళీ ల్యాండ్లు అని చూసుకొని నెట్ ద్వారా చూసుకొని జిరాక్స్లు తీసుకొచ్చుకోవటం, వేరు వాళ్ళు అమ్మారు అని చెప్పేసి వాళ్ళ సంతకాలు, రైతుల సంతకాలు ఇతనే ఫోర్జ్ చేసి, ఇతను కావచ్చు లేకపోతే ఇతను ట్రూప్ కావచ్చు, ఇది ఒక కంపెనీ, ఫోర్జరీ కంపెనీ అనమాట. దొంగ డాక్యుమెంట్లు చేసే కంపెనీని మెయింటైన్ చేస్తున్నటువంటి వ్యక్తి ఇతను. మరి కొంతమంది ఇట్లాంటి సన్నిహితులతో కలిసి ఇట్లా ఎకరాలు ఎకరాలు కోట్లాది రూపాయలని వాళ్ళు వసూలు చేసుకోవడం కోసం చేస్తున్నాడు. అదేమన్నా వస్తే కేసులు పెడతాం, కోర్టులకి తిప్పడం వస్తున్నారు. ఈ కోర్టులకి మనకెందుకు, ఈ కేసులు మనకెందుకు, మన పనులు మనం చేసుకునేటప్పుడు ఎంతో కొంత రాజీ పడి ఎంతో కొంత కొన్ని లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితులు. మరి రైతులు కష్టపడి మరి వాళ్ళ తాతల తండ్రుల నుంచి సంపాదించుకుంటే ఆస్తులను పోగొట్టుకుంటే ఇల్లు అయితే సిద్ధంగా లేరు. వారు అటో ఇటో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వీళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్లు మొత్తం కూడా మన డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. మరి డిపార్ట్మెంట్ వారు ఎంక్వైరీ చేస్తున్నారు, ఎవరి కరెక్ట్గా. ఆల్రెడీ డిపార్ట్మెంట్ వ్యక్తులకి వాళ్ళు చేసిన విచారణ మేరకు వాడు ఫేక్ అని చెప్పేసి, వాడు షీటర్ అని చెప్పేసి అర్థమైంది. అయినప్పటికీ చట్టపరంగానే మనం న్యాయం, చట్టపరంగా మనం న్యాయం జరగాలి, చట్టపరంగానే మేము సావధానంగా వెళ్దామని ఆలోచనతోనే ఉన్నారు. లేదు అనుకుంటే ఈ తాతల తండ్రుల నుంచి సంపాదించిన ఆస్తి పోగొట్టుకుని ఎవడైతే ఊరుకు ఉండే పరిస్థితి అయితే లేదు. మరి ఇట్లాంటి షీటర్లని మరి దొంగ డాక్యుమెంట్ చేసి ఫోర్జులు చేసేటువంటి మరి రైతాంగం, మరి ఇట్లా రైతాంగాన్ని ఇబ్బంది పెడుతుంటే సామాన్యుల పరిస్థితి ఏంటని చెప్పేసి మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కావచ్చు, ఈ విషయం మీద నిన్న రాష్ట్ర మంత్రివర్యులు మరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి లోకేష్ గారిని కూడా కలెక్షన్ జరిగింది. ఇట్లాంటి తప్పులు మేము అంగీకరించము, మా పార్టీ కూడా అంగీకరించదు. ఎందుకంటే మరి ఈ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యే పేర్లు చెప్పాడు, అది నిజమా కాదా అది మనకు తెలియదు. పోలీసు వారు విచారణ చేస్తారు, ఎవరిని కూడా ఉపేక్షించదు. అట్లాంటి వాళ్ళని పొరపాటున కూడా ఉపేక్షించిన వాళ్ళ మధ్య కఠినంగా శిక్షించమని చెప్పేసి మరి రైతులకి హామీ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి సావధానంగా చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకుంటారో చట్టం తీసుకుంటుంది. తర్వాత వీళ్ళకి కావాల్సినటువంటి ఏమైతే డాక్యుమెంట్లు కావాలనుకుంటారో వీళ్ళు ప్రభుత్వానికి అప్పచెప్పే పరిస్థితులు అయితే ఉంది. పొరపాటున కూడా వదులుకోరు. రైతులు అంటే అమాయకులు మాత్రం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
చినకాకాని చెందినటువంటి రైతులు యార్లగడ్డ శ్రీనివాసరావు మరికొంతమంది రైతులు ఆ గ్రామంలో ఉన్నటువంటి సుమారు 10 ఎకరాల భూమిని జలీల్ ఖాన్ అనే వ్యక్తి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే ఆ పొలాల్లో పనులు చేయడానికి కూడా కొంతమంది తీసుకుని వచ్చాడు అని ఇచ్చిన రిపోర్ట్ మీద Mangalagiri rural SI Venkat case register చేయడం జరిగింది. ఈ కేసు అతను దర్యాప్తు చేస్తున్నాడు. దర్యాప్తు ప్రకారం అతను మెరిట్స్ మీద ఆ కేసులో చర్య తీసుకుని ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడానికి అతను దర్యాప్తు స్టార్ట్ చేశాడు. రాత్రి 10:50 నిమిషాలకి ఎన్నింటికి ఎఫ్ఐఆర్ ఇది?
మధ్యాహ్నం సార్ 1:05.
నిన్న మధ్యాహ్నం 1:15 నిమిషాలకి ఎఫ్ఐఆర్ చేశాడు. ఇతనికి రౌడీ షీట్ కూడా ప్రపోజల్ పంపించమని చెప్పి ఎస్ఐ ఉత్తర్వులు.
భూ కబ్జాదారుని జలీల్ని, భూ కబ్జాదారుని జలీల్ని, సంతకాల భర్తీ చేసే దొంగనా కొడుకుని, సంతకాలు భర్తీ చేసే దొంగనా కొడుకుని శిక్షించాలి.
భూ కబ్జా చేసి దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసే జలీల్ని, భూ కబ్జా చేసి దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఫేక్ సంతకాలు చేసే జలీల్ని, దొంగ డాక్యుమెంట్ చేసే జలీల్ని, ఫోర్జరీ సంతకాలు చేసే జలీల్ని, భూ కబ్జా చేసి ఫోర్జరీ సంతకాలు దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసే జలీల్ని, భూ కబ్జాదారుడు జలీల్ని, దొంగ డాక్యుమెంట్ దారుడు జలీల్ని, ఫోర్జరీ సంతకాలు చేసే జలీల్ని, భూ
శిక్షించాలి.
కబ్జాలకు పాల్పడుతున్నటువంటి షేక్ జలీల్ అనే చీటర్ని తక్షణమే అరెస్ట్ చేశారు కాబట్టి కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. రౌడీ షీటర్ జలీల్ని, రౌడీ షీటర్ జలీల్ని, భూ కబ్జాదారుడు జలీల్ని, భూ కబ్జాదారుడు జలీల్ని, జలీల్ని, రైతుల భూములను ఆక్రమిస్తున్న జలీల్ని, రైతులపై దాడులు చేస్తున్న జలీల్ని, రైతులపైన దాడులు చేస్తున్న జలీల్ని.